పోసానికి సినిమా చూపిస్తున్నారు ఒక రకంగా. అంటే ఆయన్ని ఇప్పటికే ఆయన మీద నమోదైన కేసులు, ఆయన ఎప్పుడు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్తారో ఆయనకే తెలియదు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు చూస్తూ ఉంటే పీటీ వారెంట్ ఎప్పుడైతే ఇష్యూ చేశారో ఆ పీటీ వారెంట్ మీద ఇంకో పోలీస్ స్టేషన్, మొన్న విజయవాడ, అక్కడి నుంచి నరసరావుపేట, అక్కడి నుంచి కర్నూలు, ఇంకా అక్కడి నుంచి ఇంకో చోటకి అనంతపురం, ఇలాగ అంటే ఎక్కడైతే నమోదైందో కేసు అక్కడికి ఆ పోలీసులు రావడం, తీసుకెళ్ళడం, అక్కడ ఆ పోలీస్ స్టేషన్లో రెండు రోజులు కూర్చోబెట్టడం, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో స్టేషన్. అంటే ఒక రకంగా ఆయనకి చుక్కలు చూపిస్తున్నారు. సినిమా యాక్టర్ కాబట్టి సినిమా చూపించేస్తున్నారు ఆయనకి. ఆయన నాగచైతన్య సినిమాలో ఆయన నటించారు కదా, ఎలాగ ఒక డ్రామా ప్లే చేస్తారు ఏంటనేది ఇప్పుడు అంతకు మించి రియాలిటీ చూస్తున్నారు. అంటే ఒక ప్రభుత్వం లేదంటే ఒక పోలీస్ వ్యవస్థ తలుచుకుంటే ఏం చేస్తుంది అనేది, అలాగే ఒకప్పుడు నోరు జారితే ఎలా ఉంటుంది అనేది, దానికి భారీ మూల్యం చెల్లించుకోవాలి నోరు జారితే అంటారు కదా, భారీ మూల్యం అంటే ఇది. అంటే చూడ్డానికి ఆశ్చర్యకరంగా విడ్డూరంగా ఫన్నీగా అనిపించవచ్చు, ఏంటి ఫుట్బాల్ ఆడుకుంటున్నారు పోసాన్తో, రోజుకో పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు, రోజుకో కేసు పెడుతున్నారు అనుకోవచ్చు. కానీ అక్కడ ఆయన తిరిగి తిరిగి విసిగి వేసారిపోతాడు, ఒక రకంగా మానసికంగా వీక్ అయిపోతాడు, ఫిజికల్గా కూడా ఫిట్నెస్ తగ్గిపోతుంది, ఏం చేయలేని పరిస్థితి. అంతా బాగున్నప్పుడు కాళ్ళ ఎగరేసి కూర్చుని మాట్లాడడం బాగానే ఉంటుంది, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఇంకా మాట్లాడలేని పరిస్థితి. ఫైనల్గా సరెండర్ అవడం తప్ప వేరే పరిస్థితి ఉందన్నమాట. ఆ సరెండర్ అవ్వడం తర్వాత ఎలా ఉంటుంది అనేదే ఇక్కడ కీలక అంశం. ఇప్పటికే ఆయన సజ్జల పేరు చెప్పేశారు, సజ్జల భార్గవ్ పేరు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు అని వాళ్ళు ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు కూడా వెళ్ళారు. అంటే కదిలింది వ్యవస్థ, కదల్చగలిగారు ఆయన అరెస్టుతో. ఇప్పుడు ఆయన అటు ఇటు తిప్పడం, ఆయనకి బెయిల్ రాకుండా చేయడం, ఒక కేసు మీద ఒక కేసు మీద, దాంతో రేపు మాపు అరెస్ట్ అవుతారు అనుకునే వాళ్ళల్లో కూడా ఒక భయం, ఒక వణుకు మొదలవుతుంది. అది తెలుగుదేశం పార్టీ సక్సెస్. కానీ పోసానికి మాత్రం సినిమా చూపిస్తున్నారు.